నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. క్రిస్మస్ పర్వదినాల సందర్భంగా Jmb చర్చిలో జూనియర్ చర్చి మరియు క్లవ్ యూనియన్ ఆధ్వర్యంలో ఫ్రీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్రిస్మస్ గీతాలకు చిన్నారులు ఆటపాటలతో అలరించారు. సంఘ కాపరి జాన్ కెన్నడీ వాక్య సందేశం అందజేశారు. ఈ కార్యక్రమంలో Jmb church secretary Yadala Rajasekhar, treasurer Jagjivan Ram, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
I wanna wish you a Merry Christmas. I wanna wish you a Merry with the dawn of redeeming grace. Jesus, Lord, it's a Happy New Year. We wish you a Merry Christmas and a Happy New Year. Thank you. Let's all be seated.
Jmb church నందు జూనియర్ చర్చి మరియు క్లవ్ యూనియన్ ఆధ్వర్యంలో ఫ్రీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. పాస్టర్ జాన్ కెన్నడీ వాక్యోపదేశం చేశారు. జూడు విన్నత్న, సుజిత కెన్నడీ, కావ్య కళ్యాణిల నేతృత్వంలో పిల్లలు హెరాల్డ్ మోజెస్, రజితం, పింకీ వందనం, పాస్టర్ సాల్మన్ రాజు గారి నేతృత్వంలో యువత చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు జనరంజకంగా సాగాయి. ఈ కార్యక్రమంలో chairman Padma Joshi, secretary Yadala Rajasekhar, treasurer Jagjivan, Sudheer, Rachel Swaroop, Santosh Kumar, Jayapradam తదితరులు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
Ready
operating.
Ishita విసే ఫిన్.
ఇప్పుడు.
దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఈ ఎంపిక చాలా అద్భుతమైనటువంటి ఎంపిక. దేవుడు నిన్ను నన్ను కూడా యేసు ప్రభులో జగత్తు పునాది వేయబడక మునుపే, ఆయన భూమి ఆకాశములకు పునాదులు వేయబడక మునుపే, నీ తల్లి గర్భములో నీవు రూపింపక మునుపే దేవుడు నిన్ను క్రీస్తు ప్రభువులో ఏర్పాటు చేసుకున్నాడు.
ఈ ఏర్పాటులో మనకు లభించేటువంటి దివ్యమైన ఆశీర్వచనం ఏమిటంటే, మరియా నీవు దేవుని వలన కృప పొందితివి.
డైరెక్ట్గా ఇచ్చేసాను, డైరెక్ట్గా డైరెక్ట్గా ఇచ్చేసే
ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం అంతటిలో ఏ భక్తుడైనా తీసుకోండి, ఏ ప్రవక్తనైనా తీసుకోనండి, ఏ పితరుడనైనా తీసుకోండి, ఏ స్త్రీ అయినా, ఏ పురుషుడైనా, ఏ యవనస్తుడైనా
వస్తుంది, ఒక్కొక్కటి వస్తుంది. అంటే వచ్చేది, అంటే రావాలి. నాయిస్ క్లోజ్ చేశాను, క్లోజ్ చేశాను. నాయిస్ రాదు.
దేవుని కృప చేతనే వారు ఎంపిక చేయబడ్డారు.
ఇందాక చేసే తప్ప
అర్హత లేని మనకు దేవుని యొక్క అపరిమితమైనటువంటి కృప, విశేషమైనటువంటి కృప, ఆ కృపలో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు.
చూడలేదు నేను వాకింగ్ రైట్.
దేవుని ఏర్పాటులో మరి యొక్క ఆశీర్వచనం ఏమిటంటే, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఈ విశ్వాస, ఈ పరిశుద్ధ జీవితం నీ అంతట నీవు జీవించలేవు. నీ శక్తి సామర్థ్యం, నీ అనుభవం, నీ చదువు, నీ జ్ఞానం ఈ ఆత్మీయ జీవితాన్ని నడిపించలేదు. ఈ ఆత్మీయ జీవితంలో నీవు జయ జీవితాన్ని జీవించాలి అంటే, ఈ ఆత్మీయ జీవితంలో సాఫల్యత నీవు పొందుకోవాలి అంటే దేవుని తోడు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి. ఈ దేవుని యొక్క మహోన్నతమైన
ఈ యవనస్తులను ఈ కూడికను చేర్చి మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి ఆసక్తికరమైనటువంటి పాటలతో మనల్ని ఉత్తేజపరిచినటువంటి ఈ క్లబ్ యూనియన్ డైరెక్టర్స్ ముగ్గురు ఇది ఎంతో కృషి చేశారు. నేను కూడా అంటే వేరుగా ఆలోచించమాకండి, ఈ క్లబ్ యూనియన్ పెట్టినట్టు ఖర్చుకి దేనికి పెట్టలే మేము ఇప్పటికీ. ఎందుకంటే అడిగింది నేను ఏది కాదనలేదు, ఎంత ఎక్స్పెండిచర్ అయినా సరే ఈ క్లబ్ యూనియన్ పెట్టడానికి సిద్ధపడ్డా. సెకండ్ సెకండ్కి అది ఇంత ఇది ఇంత అని ఎంతైనా సరే క్లబ్ యూనియన్ బాగా దేవునికి భయంకరంగా యవనస్తుల పరిచర్య జరగాలని మేము అనుకున్నాము. ఆ రీతిగానే సంఘము వారికి ఉపయోగపడ్డది, వారు కూడా సంఘ సేవలో ఉపయోగపడ్డారని తెలియజేస్తూ ఇక ముందు కాలంలో కూడా ఇంకా జనాన్ని సమకూర్చుకోవాలా. ఎందుకంటే నేను చెప్పడానికి సమయం చాలదు నాకు. ఇదివరకు జరిగింది నేను ఇప్పుడు చెప్తాను, ఏడకొచ్చి ఏదో చెప్పి వెళ్ళటం కాదు.
సంఘాన్ని, సంఘములో ఉన్న ప్రతి విభాగాన్ని మీరు దీవించావు, మీకు స్తోత్రములు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ క్రిస్మస్ మాసంలో జరుగుతున్నటువంటి నీ జన్మదినోత్సవ వేడుకలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుతున్నాం ప్రభువా. ఈ చల్లని సాయం వేళ నీ పరిశుద్ధమైన సన్నిధానంలో క్లబ్ యూనియన్ మరియు జూనియర్ చర్చి సంయుక్తంగా నిర్వహించుతున్నటువంటి ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఒక్కొక్కరిని ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ సేవలో పాలిభాగస్తులైన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానన్న ప్రభువా, ఆ బిడ్డల జీవితాలను కుటుంబాలను మీరు అత్యధికముగా ఆశీర్వదించమని మేము ప్రార్థన చేస్తున్నాం. మా సంఘ స్టాండింగ్ కమిటీ వారిని, ఎగ్జిక్యూటివ్ కమిటీ వారిని మీకు సమర్పించుచు ఉన్నాం నాయన. వారిని దీవించండి, ఆశీర్వదించండి. రానున్న ఈ మాసంలో జరిగేటువంటి కార్యక్రమాలన్నిటిలో మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు ప్రభు మాత్రమే మహిమ పొందినట్లు మీరే సమస్త మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు క్రీస్తు జీవము గల నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
వాక్యం ప్రభు యేసు రూపం మదిలోకి రాగా కదలాడే జీవం పరలోక వాక్యం.
మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట.
రాబోయే రోజుల్లో దేవునిలో ఏ విధంగా ఎదగటానికి యవ్వనస్తుల యొక్క ముఖ్య పాత్ర ఏంది అనేటువంటి విషయాల గురించి చక్కగా చెప్పారు. అదేవిధంగా ఆ సంఘ కాపరి గారు ఆ మన సంఘములో జూవెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ సంఘంలో యవ్వనస్తుల పాత్ర అనేది చాలా ముఖ్యమైనది. వారు దేవునిలో ఎదిగి ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ సంఘానికి మంచి పేరు తీసుకురావాలని తెలియజేస్తూ ఉన్నారు.
ఈ క్లబ్ యూనియన్ కార్యక్రమంలో ఉన్నటువంటి క్రిస్మస్ కార్యక్రమంలో క్లబ్ యూనియన్ డైరెక్టర్ అయినటువంటి పింకీ వందన గారు, అదేవిధంగా జూనియర్ చర్చి టీచర్స్ అయినటువంటి జూడి వినూత్న గారు, ఇంకా వారి బృందము, అదేవిధంగా సుజితా కెనడీ గారు, సంఘ కాపరి గారి భార్య అయినటువంటి సుజితా కెనడీ గారు, వారు దగ్గరుండి ఈ కార్యక్రమాల్ని డిజైన్ చేసి చిన్నపిల్లలకి నేర్పించి వారి ద్వారా మంచి ప్రదర్శనలు ఇప్పించారు. అదేవిధంగా క్లబ్ యూనియన్ డైరెక్టర్ గారు అయినటువంటి హెరాల్డ్ మోసెస్ గారి ఆధ్వర్యంలో యూత్ కూడా అనేకమైనటువంటి.